నమస్కారం. వనపర్తి ప్రజలకు మరియు పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం చెప్తూ, మేము అఖిలపక్ష ఐక్యవేదిక తరపున పలు పోరాటాలు చేస్తూ ఈరోజు మరో విజయం సాధించాము. అదేంటంటే, మేము ఈ మధ్యనే ఇందిరమ్మ ఇళ్ళపై, ఇందిరమ్మ ఇల్లు మంచిదే, కానీ అవినీతి పరులకు అది ఇండైరెక్ట్గా పోతున్నామని చెప్పి మేము కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇచ్చాం. అప్పుడు కొద్దిగా గలాక ఎలాంటి అది లేదు, మీరు బట్టకాల్చి పైనేస్తున్నారనే వాదన వచ్చింది మా మీద. కాదు అనేది మీరు ఎంక్వైరీ చేయండి, బయటకు పడితే అంటే అదే రోజు ఒక కోటీశ్వరుడు నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అని వాపస్ చేసిండు. అట్లా చాలామంది వాపస్ చేసిండ్రు. వాపస్ 549లో 150 వరకు ఇల్లున్న వాళ్ళకు, తర్వాత కొద్దిమంది కొందరు అవినీతి పరులు డబ్బులు తీసుకొని ఇందిరమ్మ ఇల్లు కేటాయించారు. దాంట్లో ఎమ్మెల్యేకు తెలుసా తెలియదా మాకు తెలియదు, కానీ కింది స్థాయిలో ఉన్న అవినీతి పరులు, మాజీ కౌన్సిలర్లు కొంతమంది వీళ్ళు చేతివాటం చూపించి ఈరోజు ఎవరి మీదకి దొబ్బారు, ఒక వార్డు ఆఫీసర్ల మీద దొబ్బి వాళ్ళను సస్పెండ్ చేశారు, మేనేజర్ సస్పెండ్ చేశారు. అంటే మేము నిజమని కలెక్టర్ గారు ఒప్పుకుని ఉంటలే లెక్క. ఎందుకంటే 6 మంది సస్పెండ్ అయిందంటే ఈరోజు మేము విజయం సాధించాం. రాత్రి కమిషనర్ గారిని కూడా అడిగాం, ఎంతమంది అంటే ఇద్దరని చెప్పాడు. ఎంతమంది సస్పెండ్ అయినా దానిలో అవినీతి అనేది బయటపడ్డది. వెంటనే ఎవరెవరికి వెళ్ళుండే కొంతమంది రియల్ ఎస్టేట్ అంటే అభ్యర్థులు, కౌన్సిలర్ కాబోయే అభ్యర్థులు రియల్ ఎస్టేట్ చేస్తారు. వాళ్ళు దగ్గరుండి ఇల్లు కట్టిస్తున్నారు. దానికి సాక్ష్యం మేము చూపిస్తాం. చాలా ఉన్నాయి ఇంకా అవి కూడా వెతికి వాటిని రద్దు చేసి పేదవాళ్లకు, గుడిసెలున్న వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు ఇవ్వాలని మరోసారి మేము కోరుకుంటున్నాము. కానీ చిన్న ఆఫీసర్లను, కొత్తగా వచ్చిన ఆఫీసర్లను బలి చేయకుండా పెద్ద ఆఫీసర్లు అంటే దానికి సంబంధించిన మెయిన్ ఆఫీసర్ ఎవరు వాళ్ళ ద్వారా వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అసలు ఇది ఎవడో చెప్తే ఒక అవినీతిపరుడు మీకు లాలూ చూపిస్తాడు, ఒత్తిడి చేస్తాడు. కానీ ఈ అధికారులకు ఇప్పుడు ఒక షాక్ తగిలింది. ఎవరు ఒత్తిడి చేసినా ఏం చేసినా పోయేది మీ పదవులు. కనుక ఎవడో అవినీతి పరుడు చెప్పినంత మాత్రాన మీరు వారికి తలకొద్దని మేము చెప్తున్నాము. ఇక నుండి వనపర్తిలో అవినీతి చేసే ప్రతి అధికారికి గుండెల్లో మేము అఖిలపక్ష ఐక్యవేదిక నిద్రపోతుంది.
అవినీతి పరులు ఉంటారు, వాళ్ళు చెప్పిందంతా వినుకుంటా పోతే మీరే సస్పెండ్ అవుతారు. దీన్ని బట్టి మీకు రుజువైంది. కనుక మీరు ఎవరన్నా ఆఫీసర్లు సవ్యంగా చేయండి, మీకు మేము అండగా ఉంటాం. అవినీతి చేస్తే మాత్రం మీరు సస్పెండ్ అయ్యే వరకు మేము పోరాడతాం. ఈ మున్సిపాలిటీలో వాళ్ళే కాదు, పై ఆఫీసర్లు చాలా అవినీతి చేశారు. ఫస్ట్ వాళ్ళని సస్పెండ్ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ధన్యవాదాలు.